Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం రౌండ్ నెక్కి పోట్లీ బటన్స్ నీట్గా పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలనేది చూద్దాము. ఇక్కడ ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు ఇంచులు, వెడల్పు వచ్చేసి పదకొండు ఇంచులు, అలాగే షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఐదున్నర ఇంచు, అలాగే నెక్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు, చంక రౌండ్ వచ్చేసి ఆరున్నర ఇంచు, పైన నెక్ వెడల్పు రెండున్నర ఇంచు చేశానండి. కింద వచ్చేసి మూడు ఇంచులు వెడల్పు చేసుకున్నాను. నార్మల్గా బ్యాక్ పార్ట్ ఎలాగైతే డ్రా చేసుకొని కట్ చేసుకుంటామో అదే విధంగానే కట్ చేసుకోవాలి రౌండ్ నెక్ ఇలాగా, ఓకేనా. మీ బ్లౌజ్ కొలతలతో మీరు ఈ విధంగా ఫస్ట్ రౌండ్ నెక్ని కట్ చేసుకోవాలి. దాని తర్వాత మనం క్యాన్వాస్ తీసుకోవాలి. క్యాన్వాస్ వెడల్పు మినిమం ఎయిట్ ఇంచెస్ ఉంటే చాలు. నేను ఇక్కడ నైన్ ఇంచెస్ వరకు తీసుకున్నాను అనమాట, ఓకేనా. ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి మన నెక్ పొడవు కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంటే చాలు, ఓకేనా. ఈ విధంగా మన నెక్ని మడిచిన వైపు కరెక్ట్గా నిలువుగా పెట్టుకొని ఫస్ట్ ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇట్లాగా తీసేసుకోవాలి, ఓకేనా. దాని తర్వాత నెక్ వెంబడి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు చేసినా పర్లేదండి, చాలా వరకు కరెక్ట్గా చేయడానికి ట్రై చేయండి. మడత పైన మడత కరెక్ట్గా పెట్టారంటే మనకి రౌండ్ కరెక్ట్గానే వస్తుంది ఈ విధంగా. అలాగే ఫ్రంట్ పార్ట్కి ఎలా కట్ చేసుకోవాలో చూడండి. Front part neck already cut చేసి ఉన్నాం కదా, ఈ విధంగా ఈ పార్ట్ని పెట్టుకొని మనం ఒక మార్కర్ తీసుకొని రౌండ్ నెక్ వెంబడి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఇట్లాగా, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు చూడండి ఇట్లాగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ కూడా పోట్లీ బటన్స్ చేసుకోవడానికి ఇలాంటి క్యాన్వాస్ వేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి బిగినర్స్కి కూడాను. మనకి క్యాన్వాస్ బయట ట్వంటీ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ వరకు మనకి అవైలబుల్ ఉంటుందన్నమాట, ఓకేనా. క్వాలిటీని బట్టి మనకి గమ్ వస్తుంది, అంటే ఈ క్యాన్వాస్ వెనకాల వైపు గమ్ అనేది ఉంటుందండి. కాబట్టి మీరు క్వాలిటీ కొంచెం ఎక్కువ ఉండేది తీసుకోండి. పది రూపాయల తేడాలో మనకి ఇది దొరుకుతుంది అనమాట. ఇక్కడ చూడండి, మనం నెక్స్ట్ ఆపోజిట్ సైడ్ కట్ చేసేటప్పుడు ఈ క్యాన్వాస్కి ఒక సైడ్ గమ్ అనేది ఉంటుందన్నమాట. ఆ గమ్ మీరు ఆపోజిట్ ఆపోజిట్ వచ్చేలాగా చూసుకోండి ఈ ఫ్రంట్ పార్ట్కి మాత్రం, ఓకే. రెండు ఒకే సైడ్ గమ్ వచ్చేలాగా చేస్తే ఇలాగ మనం అతికించడానికి ఐరన్ చేసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది అనమాట. రెండు ఒకే సేమ్ సేమ్ చేశారంటే. ఈ విధంగా కరెక్ట్గా మనం రౌండ్ నెక్ పైన పెట్టుకొని లైట్ హీట్ పెడుతూ ఇలాగా అంటించేసేయాలన్నమాట క్యాన్వాస్ని లైనింగ్ క్లాత్కి. మెయిన్ బ్లౌజ్ కాదు ఇది, లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్కి ఈ విధంగా అంటించేసుకోవాలి.
ఓకేనా? లైట్గా అంటుకున్నా కూడా మీరు వెంటనే మిషన్ పైన ఒక స్టిచ్ వేసుకున్నా పర్లేదండి. ఓకేనా? మీకు ఇలా అంటించడం రాలేదు అంటే మీరు ఒక కుట్టు కూడా వేసుకొని జాయింట్ చేసేయచ్చు. ఇదే మాదిరే మనం ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ క్యాన్వాస్ని అతికించుకోవాలన్నమాట. చూడండి, గమ్ వచ్చేసి లైనింగ్ వైపు ఉండాలి, పై వైపు డ్రై ఉండాలన్నమాట. గమ్ సైడు పైన పెట్టొద్దు, క్లాత్ వైపుకి గమ్ సైడ్ పెట్టేస్తే మీకు ఆ గమ్ కరిగి దానికి అంటుకుంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి పోట్లీ బటన్స్ ఎలా చేసుకోవాలో చూద్దాము. పోట్లీ బటన్స్ ఆల్రెడీ మొత్తం చేసి పెట్టేశానండి నేను. ఇక్కడ ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి రెండించులు, రెండించులు పొడవు అనమాట. ఓకేనా? స్క్వేర్ కరెక్ట్ పీసెస్ అనమాట. ఇక్కడ మనకి థర్మాకోల్ బాల్స్ ప్యాకెట్లో రకరకాల సైజెస్ వస్తాయండి. దాంట్లో మనం ఒక సైజును మాత్రమే తీసుకోవాలి, మరీ చిన్నది తీసుకోకూడదు, మరీ పెద్దది తీసుకోకూడదు. మీడియం సైజులో ఉన్న బాల్స్ని మనం ఈ విధంగా పోట్లీలాగా సెంటర్ పెట్టేసుకొని ఒక దారం తీసుకొని కొద్దిగా ఎక్స్ట్రా చూడండి ఇలాగ ఫింగర్ కింద పెట్టేసుకొని టైట్గా చుడుతూ ఒక హాఫ్ ఇంచ్ వరకు కూడా కిందకు వచ్చేసేయండి. మీరు ఈ విధంగా క్లాత్ అనేది పైకి రాకుండా ఒక పావు ఇంచ్ అన్న మినిమం కిందకు వచ్చేసి మళ్ళీ పైకి రౌండ్లు తిప్పుతూ ఈ విధంగా నాట్ వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక బటన్ తీసుకుందాము. థర్మాకోల్ తీసుకొని సైజు కరెక్ట్గా తీసుకోండి. ఒక సైజులో తీసుకున్నప్పుడు అదే సైజ్ బాల్ని మీరు ప్రతి ఒక్క పోట్లీకి కూడా తీసుకుంటే ఒకే సైజులో వస్తుంది అన్నమాట. ఓకేనా? ఈ విధంగా చుడుతూ చుడుతూ కొద్దిగా కింది వరకు కూడా చుట్టుకోండి క్లాత్ని, మనకి కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలాగా పూలమాల అల్లినట్టు రెండు సార్లు నాట్ వేసామంటే మనం స్ట్రాంగ్ ఉంటుందండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఎలా కుట్టాలో చూద్దాము. చూడండి, ఇక్కడ మనం క్యాన్వాస్ కొద్దిగా అటు ఇటు కట్ చేసినప్పుడు ఇలా బయటికి కనిపిస్తూ ఉంటుంది క్యాన్వాస్ అనేది. దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. రౌండ్తో సమానంగా ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ని తీసేసేయాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం మీరు బిగినర్స్ అయితే వన్ ఇంచ్కి ఒక గ్యాప్లో మీరు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ముందే టేప్తో కొలత తీసుకొని వన్ ఇంచ్కా హాఫ్ ఇంచ్కా మీరు దగ్గర కావాలంటే హాఫ్ ఇంచ్కి ఒకటి పెట్టుకోవచ్చు, లేదంటే వన్ ఇంచ్కి ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే బిగినర్స్కి ఈజీ అవుతుంది. నేను కొద్ది దూరం వరకే మార్కింగ్ చేశాను, మిగతావి నేను వన్ ఇంచ్ గ్యాప్లో ఈజీగానే పెట్టగలుగుతాను అనమాట. బిగినర్స్కి మార్కింగ్ అనేది అవసరం కంపల్సరీ. మనకి కింది వైపు క్యాన్వాస్ ఉంది, పై వైపు మనం ఈ బటన్స్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? క్యాన్వాస్ ఉండడం వల్ల బిగినర్స్కి కుచ్చు రాకుండా దగ్గరికి జరగకుండా చాలా ఈజీగా మీరు ఈ బటన్స్ అనేది పెట్టగలుగుతారనమాట. ఓకేనా? క్యాన్వాస్ మనకి లోపల వైపుకు ఉంది, పైన వైపు మనం ఈ బటన్స్ పెట్టాలి. ఇలా మొత్తం రౌండ్ కుట్టిన తర్వాత మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని ఈజీగానే తిరగేయచ్చు, చాలా పర్ఫెక్ట్ వస్తుందన్నమాట మనకిది.
ఈ విధంగా వన్ ఇంచ్కి ఒక గ్యాప్లో నేను మొత్తం కూడా రౌండ్కి అంతటికి కూడా పెట్టేస్తున్నాను చూడండి. మనం మార్కింగ్ చేసుకోకపోయినా మనకు తెలిసిపోతుందండి ఎంత గ్యాప్లో పెడుతున్నాం అనేది. ఇక్కడ మనకి ఇది థర్మాకోలే కాబట్టి మిషన్ పాదం కింద ఈజీగానే మూవ్ అయిపోతుంది. మీరు కొద్దిగా పాదం కిందికి పెట్టేశారంటే అది ఆటోమేటిక్గానే ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. ఆ బాల్ అనేది మనకి ప్రెస్ అవుతుంది కదండి, మిషన్ పాదం కింద అది కొంచెం ప్రెస్ అయ్యి ముందుకు వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు. సింగిల్ పాదం కూడా నేను ఇక్కడ వేయట్లేదు, డబల్ పాదంతోనే ఈ థర్మాకోల్ బాల్స్ పోట్లీ బటన్స్ అన్నిటిని కూడా కుట్టేస్తున్నాను ఈజీగానే. ఇక్కడ చూడండి మొత్తం ఇలా కుట్టేసామన్నమాట. ఓకేనా, ఇలా రావాలి నీట్గా. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఇది వచ్చేసి రైట్ సైడ్ పెట్టాము, బ్లౌజ్ పీసు పై వైపుకి పెట్టాము రైట్ సైడు. ఇప్పుడు మనం కుట్టిన పోట్లీ బటన్స్ లోపల వైపుకి అంటే రైట్ సైడ్కి సైడు మనం పెట్టాలి. ఇక్కడ కదలకుండా మనకి కావలసినన్ని పిన్స్ చేసుకోవచ్చు. షోల్డర్ దగ్గర ఒకటి, సెంటర్ ఒకటి చేశాను నేను ఇక్కడ. ఇప్పుడు మనం కుట్టుకుంటూ వద్దాము. ఓకేనా, ఇప్పుడు మనం కుట్టిన కుట్టుకి బయట వైపుకి వేసుకోవాలి, లోపల వైపుకి వేయకుండా బయట వైపుకి అంటే ఇంకా కొంచెం ఇప్పుడు కుట్టే కుట్టుకి లోపల వై బయట వైపుకి వేసుకోవాలంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్కే వేసుకోవాలన్నమాట. మనం కుట్టిన కుట్టు లోపలికి మనం కుట్టకూడదు అనమాట. థర్మాకోల్ బాల్ నీట్గా పర్ఫెక్ట్గా బాల్ మాత్రమే బయటికి కనిపించాలి, కాడ బయటికి కనిపించకుండా చాలా వరకు దగ్గరగానే కుట్టాలన్నమాట మనం బాల్కి. ఓకేనా, మనం ఈ క్యాన్వాస్ లేకుండా బటన్స్ వేసామంటే కొంచెం కుచ్చు వచ్చే ఛాన్స్ ఉంటుందండి, ఇంత నీట్గా మనకి రాదన్నమాట పర్ఫెక్ట్గా.
ఇట్లాగా ఇప్పుడు వచ్చేసి మనం లోపల నెక్ లోపల ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుందాము. క్యాన్వాస్ ఉంది కదా, క్యాన్వాస్తో సమానంగా కట్ చేస్తే చాలు, మరి లోపలికి కట్ చేయాల్సిన అవసరం లేదు. క్యాన్వాస్ మనం ఎలాగూ పావించు పైనే లోపలికి కుట్టాం కదా, కాబట్టి దాంతో సమానంగా ఈ పోట్లీ బటన్స్ని మొత్తం లోపల క్లాత్ని కూడా కట్ చేసేయాలి నీట్గా. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత పోట్లీ బటన్స్కి పోట్లీ బటన్స్కి మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, మొత్తం రౌండ్ తిరిగే దగ్గర అంతా కూడాను. అప్పుడే మనకి రౌండ్ అనేది అవతలికి తిరిగేసినప్పుడు నీట్గా ఫోల్డ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఒకసారి చెక్ చేసుకోవాలండి, పోట్లీ బటన్స్ కరెక్ట్గా కుట్టామా, ఎక్కువ కాడ బయటికి కనిపిస్తుందా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ దారం కుట్టు కనిపిస్తుంది పోట్లీ బటన్కి అంటే ఇంకొక స్టిచ్ లోపలికి వేయడానికి మీరు ట్రై చేయండి. ఓకేనా? వేసుకోవచ్చు కూడాను, మరి దగ్గరగా పోట్లీకి దగ్గరగా ఇంకొక లైన్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ని మొత్తం ఖర్చు క్లాత్ అంతా లైనింగ్ క్లాత్ వైపు పెడుతూ ఒక కుట్టు వేసుకోవాలి. క్యాన్వాస్ క్లాత్ ఉంది కదా, అదంతా కూడా లైనింగ్ క్లాత్ వైపుకే పెట్టేసి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలాగా కుట్టిన తర్వాత చూడండి, మనకి ఇది నీట్గా ఫోల్డ్ అయిపోతుందండి. ఇలాగా మనం ఎక్కువ కష్టపడకుండా నీట్ ఫోల్డ్ అయిపోతుంది ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి రెండిటికి కలిపి ఫోల్డ్ చేస్తూ ఒక కుట్టు వేసుకుందాం. చూడండి, ఇలా నీట్ ఫోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక కుట్టు వేసేద్దాం. మరీ సెన్సిటివ్ క్లాతులకి ఈ పోట్లీ బటన్స్ పెట్టొద్దండి. అప్పుడు ఏమవుతుందంటే మిషన్ పాదం కింద టీత్ ఉంటాయి కదా రఫ్గా, అవి వచ్చేసి నెట్ క్లాతులు ఇలాంటి వాటికి పోట్లీ బటన్స్ వేయడం వల్ల అక్కడ ప్రెజర్ అయిపోయి అక్కడ చిరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. మరీ సెన్సిటివ్ క్లాతులకి ఈ పోట్లీ బటన్ డిజైన్ అనేది కుట్టుకోవద్దు మీరు. ఓకేనా? కొంచెం స్ట్రాంగ్ ఉన్న వాటికైతే బాగా నీట్గా సెట్ అవుతుందండి. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మొత్తం లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేద్దాము. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం కూడా చూడండి. ఓకేనా? లైనింగ్ నేను ఎప్పుడు కూడా పై వైపు నుంచే జాయింట్ చేస్తాను, చెక్ చేసుకుంటూ. మీకు ఏ విధంగా అలవాటు ఉంటే మీరు ఆ విధంగా లైనింగ్ క్లాత్ని జాయింట్ చేయొచ్చు. ఈ విధంగా చేయడం వల్ల పైన ఉన్న క్లాత్ లూజ్ అంతా లేకుండా ఇలా సర్దుకుంటూ చెక్ చేస్తూ కుట్టుకుంటాను. ఓకేనా?
ఈ విధంగా. ఓకేనా? మన ఛానల్లో ఆల్రెడీ పోట్లీ బటన్స్ వీడియో చేశానండి, కానీ క్యాన్వాస్ పెట్టేసి నేను చేయలేదన్నమాట. ఓకేనా? బిగినర్స్కి క్యాన్వాస్తో యాడ్ చేసి చేయడం వల్ల చాలా ఈజీ అవుతుంది, పర్ఫెక్ట్గా తిరగేయగలుగుతారనమాట. ఓకేనా? ఈ విధంగా లైనింగ్ యాడ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్కి ఆల్రెడీ క్యాన్వాస్ అంటించామండి. కింది వైపు మనకి ఇక్కడ క్యాన్వాస్ ఉంది కాబట్టి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే మనం పోట్లీ బటన్స్ పెట్టామో అదే మాదిరి వన్ ఇంచ్ గ్యాప్లో ఫస్ట్ స్టార్టింగ్ మనకి హుక్స్ పట్టి ఎక్స్ట్రా పట్టి వస్తుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు వదిలేసేయాలి. వదిలేసిన దగ్గర నుంచి మనం ఈ పోట్లీ బటన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పైన షోల్డర్ వైపు కూడా ఒక వన్ ఇంచ్ వదిలేసి అక్కడ సెంటర్లో మనకి ఎన్ని పడితే అన్ని మనం పోట్లీ బటన్స్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రెండ్స్, మనము రైట్ సైడ్ ఉంటుంది కదా పళ్ళు లేని సైడు, ఆ సైడ్ మాత్రమే నేను వేస్తున్నాను, లెఫ్ట్ సైడ్ వేయట్లేదు. ఓకేనా? ఈ విధంగా ఇది right side wrong side check చేసుకొని రైట్ సైడ్ పెట్టుకోవాలి మెయిన్ బ్లౌజ్ క్లాత్. అలాగే ఇప్పుడు పోట్లీ బటన్స్ వేసింది రైట్ సైడ్ వైపు ఫోల్డ్ చేసేసి ఇప్పుడు కుట్టుకుంటూ రావాలి. స్టిచ్ ఎంత వీలైతే అంత ఇప్పుడు కుట్టిన కుట్టుకి బయట సైడ్కే వేసేస్తే మనకి పోట్లీ బటన్స్కి దగ్గరగా వస్తుందండి, లేకుంటే ఆ దారం కనిపిస్తూ కొంచెం నీట్నెస్ అనేది లేకుండా వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా కుట్టు వేయాలి. ఇది ఒకవేళ ఇది వేసిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి, ఘాట్లు పెడతాం కదా, ఇప్పుడు ఘాట్లు పెట్టిన తర్వాత చెక్ చేస్తాను నేను, అన్ని బటన్స్కి మనం దగ్గరగా వేసామా కొంచెం ఎక్కువ ఉందా అనేసి. ఇక్కడ రెండు బటన్స్కి మనకి లోపలికి వేసామండి కుట్టు, దానికోసం మళ్ళీ ఒకసారి బటన్కి దగ్గరగా వచ్చేలాగా ఈ విధంగా చెక్ చేసుకొని వేసుకోవచ్చు మనం ఇట్లాగా. ఓకేనా? ఇక్కడ మనం కరెక్షన్ చేసుకున్న తర్వాత ఇందాక మనం లైనింగ్ క్లాత్ని ఎలా అయితే కుట్టామో బ్యాక్ పార్ట్కి అదే మాదిరే ఖర్చు క్లాత్ అంతా కూడా లైనింగ్ సైడ్ పెట్టేసి ఒక కుట్టేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి నెక్కు నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుందాము. ఓకేనా? ఇక్కడ లైనింగ్ యాడ్ చేసేసి టక్స్లు కూడా వేసాను, చాలా నీట్గా వచ్చింది కదా. ఇదే విధంగా మీరు బ్యాక్ నెక్ స్క్వేర్ కానీ స్టార్ కానీ ఫ్రంట్ కూడా మీరు star neck same canvas cut చేసుకొని ఈజీగా ఇప్పుడు ఎలా అయితే మనం పోట్లీ బటన్స్ యాడ్ చేసామో అదే మాదిరి మీరు ఏ నెక్కైనా కూడా ఇలా బటన్స్ అనేది కుట్టుకోవచ్చు ఈజీగానే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.